రావాలండి. భోజనం చేసేవారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పోల్ మార్కెట్కి విచ్చేసి స్వామివారి అన్నప్రసాదం స్వీకరించాల్సిందిగా భక్తులందరికీ మనవి. మీరు భోజనం చేసే సమయంలో ఎవరు కూడా మీ యొక్క ప్లేట్ ని మార్కెట్ ప్రాంగణంలో క్రింద వేయరాదండి. మీరు భోజనం చేసిన ప్లేటు కమిటీ వారు ఏర్పాటు చేసిన టబ్లో మాత్రమే వేసి ఈ యొక్క పోల్ మార్కెట్ శుభ్రంగా ఉంచవలసిందిగా మహిళా భక్తులందరికీ మనవి. ఓం నమ శివాయ, శివాయ నమః.
కొద్దిగా చూస్తే తిడతారండి మగవాళ్ళు.
వేసారా?
అయ్యయ్యో
చూసుకోవాలి. అంటే ఏంటో అని చూస్తుందామా మా వాళ్ళు. అదే పరధ్యానంలో ఉంది.
ఒకటేనండి, రెండు ఒకటి.
మా వాళ్ళు కూరంగిట్లు వేయండి, నాకు సాంబార్ వేసుకోండి.
వాటర్ ప్యాకెట్లు అక్కడ ఉన్నాయి, వెళ్ళిపోండి చివర అక్కడికి వెళ్ళిపోండి. అలాగే
సమేత అనంతేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాచి కాపాడాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమ శివాయ, శివాయ నమః. ఆంజనేయ స్వామి వారిని ఓ మహాభక్తుడు ఈరోజు జరిగిన అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా సమర్పించున్నారు.
వారిని వారి కుటుంబాన్ని వారి వ్యాపారాన్ని శ్రీ అపర్ణ సమేత అనంతేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాచి కాపాడాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థించున్నాం.
అన్నంలో పెడేస్తున్నారు.
ఓం నమ శివాయ, శివాయ నమః.
రైస్ అక్కడ ఉందండి, రెండు ఒకటే కూరలు.
మహిళా భక్తులందరికీ మనవి, స్వామివారి అన్నప్రసాదం స్వీకరించే మహిళలందరికీ మనవి, మీరు ఫోన్ చేయడం జరుగుతుంది. మీ యొక్క ప్లేట్ ని ఈ యొక్క మార్కెట్ పూల మార్కెట్ ప్రాంగణంలో ఎక్కడ కూడా క్రింద వేయలేదండి.
అన్నంలో పెడేస్తున్నారు.
దయచేసి కమిటీ వారు టబ్బులు ఏర్పాటు చేశారు, డ్రమ్ములు ఏర్పాటు చేశారు. ఆ డ్రమ్ముల్లో మాత్రమే మీ యొక్క ప్లేట్లు కానీ వాటర్ ప్యాకెట్లు కానీ వేసి ఈ యొక్క పూల మార్కెట్ ప్రాంగణం శుభ్రంగా ఉంచేలాగా మీ యొక్క సహాయ సహకారాలు అందించండి.
రెండోసారి వేయలేండి.
ఎవరు కూడా క్రింద వేయొద్దు, కమిటీ వారికి సహకరించండి. పూల మార్కెట్ ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచండి. ఓం నమ శివాయ, శివాయ నమః.
ఒకటేనండి, రెండు ఒకటి.
వేమగిరి వాస్తవులు లక్ష్మీ గారు అనే మహాభక్తురాలు ఈ రోజు జరిగే మహాన్నదాన కార్యక్రమానికి 50 రూపాయల విరాళాన్ని సమర్పించున్నారు. ఓం నమ శివాయ, శివాయ నమః.
వెళ్ళిపోండి. కూర కొంచెం వేయండి. ఎవరో బిర్యానీ కావాలంటరా? పులిహోరలు అయ్యి అక్కడ పిల్లలకి.
ఆడు పులిహోరని అంత చిత్రంగా చూస్తున్నాడు నాకు అర్థం కాదు.
ఎప్పుడు చూడలేదేమో, అదే చూడలేదేమో ఎప్పుడు పిల్లలు.
ఏమో పిల్లలు.
అలాగే ఉన్నారు పిల్లలు బాబు. వాడు మొహం చూస్తే తెలిసిపోతుంది. వజ్రం నెంబర్ 1.
భోజనాలు ఇచ్చేస్తున్నారా?
రండి.
చేస్తారండి.
చేస్తారా? అదే తలుపులు వేస్తారు కదా, సేపు ఇక్కడ ఉందా? అలంకరణ అవుతుంది.
నేను అక్కడికి వెళ్ళానండి.
వీరవరం వెళ్ళారన్నారు కదా, కూర్చోండి.
అయ్యిందండి రుద్రాభిషేకం.
భజన అయ్యాక ఆరతలు ఇస్తారు 2 వరకు. ఎక్కడ చేశారు? ఇక్కడేనా?
ఇక్కడ చేశారండి.
వెలమంచి సాయి గారు అనే మహాభక్తులు ఈ రోజు జరిగే అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయల విరాళాన్ని సమర్పించున్నారు. వీళ్ళు నాగదుర్గానే మహాభక్తురాలు ఈ రోజు జరిగే అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయల విరాళాన్ని సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ అపర్ణ సమేత అనంతేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాచి కాపాడాలని మరి మరీ కోరి ప్రార్థించున్నాం. ఓం నమ శివాయ, శివాయ నమః. రాండి, ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించిన అనంతరం స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళండి. అలాగే.